ఎప్పుడైతే గురువుగారు ఒరే నాయనా ఈ తప్పురా చెప్పాడు భూతి, వెంటనే ఆ గ్రామస్తులు ఆ యొక్క పొలం కూరగాయల యొక్క ఆ రైతు చెప్తున్నా వద్దనుకుంటా, అయ్యో గురువుగారు చెప్పాకే తప్పు నేను చెయ్యను అని ఎత్తపోయి మెల్లగా తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చేసి వాళ్ళ ఇంట్లో పెట్టేసి వచ్చేసేసాడు. నేను ఇప్పుడు నీతిగా మారిపోయినాను గురువు అన్నాడు. నీతిగా మారావా, మంచిదనైనా నీతిగానే ఉండు, ఉంటాను, అయితే ఆ నీతి ఏదో మాకు తెలియజేయండి. మరలా ఏం నీతి కావాలి నీకు? ఇప్పుడే చెప్పాను, ఇతరుల వస్తువులు పాము లాంటిది, పరుల సొమ్ము పాము లాంటిది. ఎందుకు? పరుల సొమ్ము తాకితే ఎప్పుడో పాములా కాటేస్తుంది, ఖచ్చితంగా కాటేస్తుంది. ఎవరు చూడకపోయినా భగవంతుడు చూస్తాడు. భగవంతుడు ఏం కనబడలేదు అనుకుంటే ఈ లోపల ఉండే భగవంతుడు వచ్చి నేను కాటు వేపిస్తాడు, తప్పదు. కనుక పరుల సొమ్ము ఉచితంగా ఎవరు తీసుకోకూడదు, తెలియకుండా దొంగతనం అంటారు. కాదు గురుగారు మళ్ళీ మాకు పద్యం చెప్పు అన్నాడు. ఓహో, ఇప్పుడు శ్రావణ పోతే ఈ సమస్య నీకు వచ్చిందన్నమాట. మధ్యన రాసినటువంటి ఒక మంచి పద్యం. అంటే లోకంలో మనుషుల యొక్క తీరుని చెప్తూ ఉంటారు వాళ్ళు. మానవుల్లో ఎందుకు దయా, జాలి, కరుణ, ప్రేమ అందరిలో ఉండదు అంటే అందరూ ఒకే రీతిలో ఉండరు. ధనం ఉంది, సౌఖ్యం ఉంది, సుఖాలు ఉన్నాయి, సుఖభోగ లాలసాలు ఉన్నాయి, అనేక విలాసాలు అనుభవిస్తూ అన్నీ చేస్తున్నారు. కుక్కలు అంటే ఉదాహరణకు మాత్రమే ఇది, ఎవరు బాధించాలి కాదు. ఇంట్లో ఒక కుక్కను సాక్కుంటుంటారు. ఆ కుక్క, దాని కుక్క అంటే వాళ్ళ కోపం, దానికి టమ్మియో టిమ్మ నమ్మో బమ్మో అని పెట్టుకుంటారు. అప్పుడు నమ్మి బెమ్మి అని అంటే అది పరిగెత్తుకుంటూ వస్తుంది, వచ్చి నిండా వచ్చేది. అది వాళ్ళ ఒళ్ళకి కూర్చుంటుంది, సోఫాల మీద కూర్చుంటుంది, ఎక్కడ పట్టు పాంత మీద కూర్చుంటుంది. ఎంత అదృష్టం చూడండి. ఆ భిక్షగాడు అన్నం తినేది లేదంటే అమ్మా భిక్ష అంటే ఏం లేదు పో, తెల్లారితో వచ్చేస్తారు పనికి రాకుంటే వీళ్ళు అనేవాళ్ళు కూడా ఉంటారు. కనుక ఇలాంటి వారి గురించి సుమతి ఒక పద్యం చెప్పారు. ఏమంటే, అదరము కదిలియు కదలక మధురముగు భాషలుడిగి మౌనం వ్రతుడవు అధికార రోగపూందక శవము చూడ బాపము సుమతి. అధరములు కదిలియు కదలక మధురముగ మాటలుడిగి మౌనం వ్రతుడవు అధికార రోగపూరిత బదిరాంధక శవము చూడ బాపము సుమతి.
సుమతి మంచి మనసు కలవాడా, మంచి బుద్ధి కలవాడా. నువ్వు బుద్ధిమంతుడైతే లోకాన్ని కూడా తెలుసుకోనైనా, లోకం తెలియకుండా నీ ఇష్టానుసారం పోయి ఎందుకు అవస్థలు పడతావు? అనేక మంది ఎంతో మనతో మాట్లాడేటప్పుడు ఆ మాటల్లో మృదుత్వం ఉంటుంది. ఆ పెదవులు ఆ ఊ అరవు, అరుపులు ఎక్కువ ఉంటాయి, బూతులు కూడా ఉంటాయి కొందరు నోట్లలో, ఆ హాహాకారాలు చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళు హృదయం మంచిది ఉంటుంది, వెన్నలాగా ఉంటుంది కొందరికి, కొందరికి ఉంటుంది, కొందరికి ఉండకపోవచ్చు. అంటే లోకో భిన్న. ఒక అధికారు లేకపోతే ఒక ధనవంతుడు, ఒక ఉన్నత పదవిలో ఉన్నవాడు ఏదైనా సహాయానికి పోయినప్పుడు అతనికి సహాయం అడిగేవాళ్ళు తమకు సహాయపడేటట్టుగా ఉంటేనే వాళ్ళు ఆలోచిస్తారు. లేకపోతే చేసి పెడతారు, చూస్తాం మాట్లాడతారు. వాళ్ళు ఎట్లా మాట్లాడతారు అంటే అధరములు పెదవులు మెల్లగా, నాయన ఏం కావాలొచ్చావు, ఏం పనిగా వచ్చావు తండ్రి, చెప్పు, ఎంత దూరం నుంచి వచ్చావు నువ్వు నీకేం, కూర్చో కూర్చో, మంచిగా వెళ్ళిపోయేం. అయ్యా నాది అక్కడ ఒక పొలం ఉంది, ఆ పొలంలో కొంత భాగం వేరే ఒక అతను ఆక్రమించుకున్నాడు, దాన్ని ఇవ్వమంటే ఇవ్వనంటున్నాడు, కాస్త న్యాయం చేసి పెట్టు అని అంట. అలాగా, సరేలే న్యాయం చేసి పెట్టాలని, ఏం ఇబ్బంది లేదు నీకు, వెళ్ళు వెళ్ళు అని పంపించేసి అడబోతని అతను ఆక్రమించుకుని వస్తాడు. వచ్చి ఇదిగోండి 10,000 తీసుకోండి, వాటి ఆ పని చేయొద్దండి, అది నా దగ్గరే ఉండిపోయి నాకే ఉండేట్టుగా చూడండి, అంతే కదా, ఓ నేను చూసుకుంటాను ఓ. కనుక ఎవరికి సహాయం చేయాలో వాళ్ళకి చేయకుండా ఎవరికి చేయకూడదు అధర్మపరంగా, అంటే అవినీతి వాళ్ళకి అధర్మపరంగా సహాయం చేయటం. అధరము కదిలియు కదలక మధురముగ భాషలుడిగి, ఎంతో మృదువుగా మధురంగా చెప్తారు, ఏముంది నీ పని అయిపోయింది, నేను చూసుకుంటా అంతా, నేను నీకెందుకు, నేనున్నాను కదా, నేను అనేవాడిని ఉన్నంత వరకు నీకేమీ కాదు, ఏం కాదు, ఏది కాదు అని నీ కర్మ ఎట్లుందో అట్లే ఉంటుంది, నీకు ఏమీ కాదు. దాంట్లో అర్థం బాగా గమనించాలి కూడా. ఏమీ కాదు అంటే నీకు ఏం కాదు, ఎవరికి కావాలో వాళ్ళకి అవుతుందని భరోసా ఇవ్వడం అన్నమాట. నేనున్నాను కదా అన్నిటికీ, ఎందుకుండావు, నువ్వు ఉండవు, భోజనం చేసి బాగా పెంచుకోవడానికి. ఇది ఈ విధంగా ఉంటారు నాయన మనుషులు. మధురమగు భాషలుడికి మౌనం వ్రతుడవు. రెండోసారి అడిగితే చెప్పావు కదా, చూస్తాం చెప్పింది చెప్తా అంటా, చెప్పింది చెప్పింది. మరి మూడు అంటూ ఉంటే ఇంకా మాట్లాడబడతాం. ఏ జవాను, ఏయ్ ఇట్రా, సెక్యూరిటీ ఎవరు బయట పంపించి మెడబట్టి గంటి న్యాయానికి న్యాయం మెడబట్టి బయటకంటే వేయబడుతుంది, అన్యాయం లోపల కుర్చీలో కూర్చోబడుతుంది. ఇది సహజంగా కొన్ని కొన్ని ప్రాంతాలు, అందరూ అలా ఉంటారని కాదు. అలా ఎవరైనా కూడా సరే ధనవంతుడు అవసరమై వెళ్తే ఏం చేస్తాడు? ఏమో వచ్చావు ముందు నీళ్ళు మంచి తీసుకురా, మజ్జిగ తాగుతావా, తాగుతా తాగినాక కొంచెం ధనము అప్పు కావాలి. అప్ప ఎందుకు? అవసరం, అత్యవసరం. అత్యవసరమా? అవును, నేను డబ్బంతా కూడా ఆడేడో అందరికి ఇచ్చేసాను, ఇప్పుడు బ్యాంకులకు నేనే కట్టాలి, లోన్లు కట్టాలి, ఆ అప్పులు కట్టాలి, ఈ అప్పులు కట్టాలి, నేనే కష్ట పరిస్థితుల్లో ఉన్నాను, ఏం చేయాలో అర్థం కాకుండా నువ్వు అడగాలనుకుంటున్నాను, నువ్వు వచ్చావు, ఏం చేసేది పాపం ఇచ్చటి పరిస్థితుల్లో వచ్చావు, ఇవ్వగలుగుంటే ఇచ్చి ఉండేవాడిని కదా. ఎంత మధురంగా, ఎంత మృదువుగా, ఎంత మెత్తగా మాట్లాడి ఇంత చేసి ఏం చెప్తారు ఆఖరికి అంటే నేను ఇవ్వలేను అనే స్థితికి. ఎందుకంటే నువ్వు తిరిగి ఇచ్చే స్థితిలో లేవు అని. ఎంతో స్నేహితులుగా ఉంటారు, ప్రాణ స్నేహితులుగా కూడా ఉంటారు. ప్రాణ స్నేహితులుగా ఉన్నప్పుడు ఒక స్నేహితుడు అన్నీ కోల్పోయి ఉంటాడు, అన్నీ పోయి ఉంటుంది, ఒక స్నేహితుడు బాగా ఉంటాడు. కొన్ని అంటే అందరూ కాదు, ఇది కొన్ని సందర్భాల్లో మాత్రమే. ఏదైనా కొంత ధనం అప్పు కావాలంటే నీకు వయసు అయిపోయింది, 70 దాటిపోతా ఉంది, ఎవరైనా నీకు జామీన్ ఇస్తే ఇస్తాను, మన స్నేహమే జామీను, మళ్ళా దేనికంటే లేదు లేదు నువ్వు ఎవరు నీది నమ్మకం లేక కాదు నీ మీద, అయ్యో నువ్వంటే ఎంతో అభిమానం, నువ్వు ఖచ్చితంగా నమ్ముతాము అని డబ్బు కదా ఇది వేరే వాళ్ళ దగ్గర తీస్తున్నాను, నా డబ్బు కాదు, వేరే వాళ్ళ దగ్గర తీస్తున్నాను. వేరే వాళ్ళ దగ్గర తీసిస్తే అప్పుడు ఎవరు జామీన్ కావాలి? ఎవరైనా ఉద్యోగస్తుడు లేదా ధనం సంపాదించేవాడు అంటే వాడు జామీన్ ఉంటే ఈ వ్యక్తి లోపల అంటే ఏమి ఈ వయసు అయిపోయిన ఉంటాడో ఉండడో, ఎప్పుడు పోతాడో ఏం పోతాడో, అందరూ పోయేవాళ్ళే. సహాయం చేసినంత మాత్రం కొంపల మునిగేదేముంది, మంచి పేరు చెప్పు నాకు చేశారు. ఇది ఇలా మంచి పేరు నాకెందుకు, నా డబ్బు పోగొడతాం, పోనీ డబ్బంతా మింగతా ఉంటాం, కూర్చొని నవలుతా ఉంటాం, తింటామంటే అది లేదు, ఏదో సమస్యలు. ఇలాగా మానవులు ఉంటారు. అధరము కదలియు కదలక మధురముగా మాత్రుడికి మౌనం వ్రతుడు. వాడు ఎలాంటి వాడు? అధికార రోగపూరిత బదిరాంధక శవము చూడ పాపము సుమతి. అధికారం అనే రోగం పట్టుకొని, రోగం అంటే ఏమి? అహంకారం. నేను అధికారిని, నీ పని నేను చేసి పెడతాను. చెప్పేటప్పుడు చాలా మెత్తగా చెప్తాడు. ఓ అలాగే సరే అనుకో, ఎన్నిసార్లు చెప్పాలి నీకు బుద్ధి అని అంటాడు.
ఇంకొకడైతే నాలుగు తన్ని పంపిస్తాడు కూడా. అటువంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే అధికారం అనే రోగం పట్టుకొని బధిరం అంటే ఏమి, చెవులు మూసుకుపోయి ఉంటాయి అన్నమాట. చెవిడు చెవిటి, బధిరుడు అంటే చెవిడు వాడని. బధిరాంధక, అందక అంటే ఏమి, కంటి గుడ్డివాడు, చెవులు వినబడని వాడు, మూగవాడు, గుడ్డివాడు, శవంతో సమానం వాడు అని అంటాడు ఇక్కడ సుమతి శతకంలో. బదిరాంధక శవము చూడ పాపము సుమతి. అట్టాటి వాళ్ళ దగ్గరికి పోయినావంటే నీకు పాపం తప్ప ఏమీ ఏమి ఉండదు. ఎవరు మంచి వాళ్ళు వాళ్ళని పోయి అడుగు, వాళ్ళ దగ్గర లేకుండా ఎక్కడో తీసి సహాయం చేస్తారు అవసరానికి, విలాసాలకి వినోదానికి కాదు. సుమతి పద్యాన్ని చక్కగా ఉందంటే మధ్యన మహాకవి అధరము కదిలియు కదలక మధురమగు మాటలుడికి మౌనం వ్రతుడవు అధికార రోగపూరిత బదిరాంతక శవము చూడ పాపము సుమతి. వాడు కంటి చెవ్వు గుడ్డి ముగ్గ మూగ అన్నిటి సమయం శవం అది, దాన్ని చూడవద్దు అంటే అటువంటి వాళ్ళ పోవద్దు. పోతే నీకు వచ్చేది ఏమీ లేదు. గుండెలో గాయం, మనసులో బాధ, కంట్లో నీళ్లు, అన్నిట్లో ఒళ్ళంతా చెమట. నమో కృష్ణ నమో కృష్ణ. నాయనా భూతి నీతి అర్థమైందా? అర్థమైంది గురుగారు. ఎవరు ధర్మాత్మల వాళ్ళు అడగాలి, ఎవరంటే వాళ్ళు అడిగితే ఒళ్ళు వాసిపోతుంది. నమో కృష్ణ నమో కృష్ణ.